ఈ వీడియోలో మనం 50 రకాల నోములు తెలుసుకుందాము. akkaki adhala cheera, chelliki chamkila cheera nomu, akkaki ariselu, బావకి బంతిపూల నోము, akkaki ఐరావతం నోము, చెల్లికి చామంతులు, మరిదికి మల్లెపూల నోము, అన్నకి అరిసెలు, వదినకి వంకాయల నోము, అన్నకి అక్షంతలు, వదినకు వంకీల నోము, తమ్ముడికి తలంబ్రాలు, మరదలికి మాణిక్యాల నోము, తోడి చెంబుల నోము, అమ్మమ్మకి అరిసెలు, తాతకి తమలపాకుల నోము, పెద్దమ్మకి పేనీలు, చిన్నమ్మకి చిటిమిల నోము, akkaki atukulu, chelliki shanagalu nomu. ఇవి తల్లిదండ్రులకు ఇచ్చే నోములండి. చక్కెరలో శంకరుడు, పసుపులో పార్వతి నోము, శివపార్వతుల నోము, చిక్కుడు చెట్టు కింద చీర రవిక, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము, సంతోషానికి పప్పు బెల్లం, సౌభాగ్యానికి పసుపు కుంకుమ నోము, కాత్యాయని నోము, శ్రీదేవి భూదేవి నోము, పరమాన్నం పంచామృతం నోము, సూర్యుడు చంద్రుడు నోము, కూరాడు నీరాడు నోము, పుట్టినిల్లు మెట్టినిల్లు నోము, పాలధార పంచదార నోము, బంధు బలగం నోము, పాల సముద్రం ఉప్పు సముద్రం నోము, పాల బిందె పానకం బిందె నోము, కన్న ముత్తైదువ పండు ముత్తైదువ నోము. ఇవి పండుగల నోములండి. sankranti నోము, రథసప్తమి నోము, హోలీ నోము, శివరాత్రి నోము, ఉగాది నోము, శ్రీరామనవమి నోము, తదియ నోము, వినాయక చవితి నోము, దసరా నోము, దీపావళి నోము, నాగుల పంచమి నోము, రాఖీ పౌర్ణిమ నోము, గీతా జయంతి నోము, గోకులాష్టమి నోము, కార్తీక పౌర్ణమి నోము, గురు పౌర్ణమి నోము, వసంత పంచమి నోము, వరలక్ష్మి వ్రతం నోము, శ్రావణ గౌరమ్మ నోము, హనుమాన్ జయంతి నోము. మరిన్ని నోముల videos కోసం మా ఛానల్ని విజిట్ చేయండి. Please like, share, subscribe.